రీసెంట్ టైమ్స్ లో డిజిటల్లో సూపర్ హిట్ అయిన project nineties A middle class biopic. Periodic family డ్రామాగా తెరకెక్కిన ఈ షో ప్రతి తెలుగు ప్రేక్షకుడికి బాగా కనెక్ట్ అయింది. అందుకే ఈ షోకు సీక్వెల్ ను బిగ్ స్క్రీన్ మీద చూపించేందుకు ప్లాన్ చేస్తోంది సితారా ఎంటర్టైన్మెంట్స్. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సాయి సౌజన్యతో కలిసి ఈ సినిమాను నిర్మిస్తున్నారు Nagavamsi. Nineties A middle class biopic లో చిన్నపిల్లాడి క్యారెక్టర్ను మెయిన్ లీడ్గా సినిమాను ప్లాన్ చేస్తున్నారు. ఆ క్యారెక్టర్లో యంగ్ హీరో Anand Deverakonda నటిస్తున్నట్టుగా వెల్లడించారు. అన్ అన్ఫినిష్డ్ స్టోరీ పేరుతో తెరకెక్కుతున్న ఈ సినిమాలో వైష్ణవి చైతన్య హీరోయిన్ గా నటిస్తున్నారు. ఓటీటీలో సూపర్ హిట్ అయిన పొలిమేరకు సీక్వెల్ ను సినిమాగా రూపొందించారు. సేమ్ కాస్టింగ్ తో కాస్త బిగ్ స్కేల్లో సినిమాను ప్లాన్ చేసి హిట్ కొట్టారు. దీంతో మరిన్ని వెబ్ షోస్ ను బిగ్ స్క్రీన్ మీదకు తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. నార్త్ లోనూ ఇదే ట్రెండ్ కనిపిస్తోంది. వరుస సీజన్లతో సూపర్ హిట్ అయిన వెబ్ సిరీస్ మీర్జాపూర్ కు ప్రీక్వెల్ ను సినిమాగా ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ ఈ షో షూటింగ్ కూడా మొదలైంది. రీసెంట్ గా సమంత లీడ్ రోల్లో నటించిన సిటాడెల్ ను కూడా త్వరలో సినిమాగా రూపొందించే ఆలోచన.